అదృశ్య కథలు శ్రోతలకు స్వాగతం.
ఈనాటి మన అదృశ్య కథ గడసరి పిశాచాలు. అవతారం భార్య కామాక్షిని తొందరపెడుతూ, త్వరగా బయలుదేరు, బండివాడు ఆలస్యం అయిందంటూ గోల పట్టేస్తున్నాడు అన్నాడు. కామాక్షికి ఈ ప్రయాణం ఏమాత్రమూ ఇష్టం లేదు. నువ్వొక వెర్రిమాలో కానివి, మనం పట్నం వెళ్లాల్సిందే అన్నాడు అవతారం పట్టుదలగా. మర్నాడు సాయంత్రం అతడి స్నేహితుడి చెల్లెలి పెళ్లి. ఊళ్ళో ఉంటే ఏదైనా బహుమానం ఇవ్వక తప్పదు, అదొక దండగ ఖర్చు. ఇలా ఆలోచించి అవతారం ఆ సాయంత్రమే స్నేహితుడితో తన మామగారి ఒంట్లో బాగాలేదని కబురు వచ్చిందని, తను బయలుదేరి వాళ్ల ఊరు వెళ్తున్నానని చెప్పాడు. అయిష్టంగా ప్రయాణానికి తయారవుతున్న భార్యతో అవతారం, ఎల్లుండికి మన పెళ్లి జరిగి సంవత్సరం ముగుస్తుంది. పట్నంలో కొత్త బట్టలు అవి కొనుక్కుని నిదానంగా తిరిగి వద్దాం. ఈ లోపల ఇక్కడ పెళ్లి ముగిసిపోతుంది అన్నాడు. కామాక్షికి ఇది అన్యాయంగా తోచింది. ఆ స్నేహితుడు తమ పెళ్లికి వెండిపళ్ళెం చదివించాడు. ఆ సంగతి ఆమె భర్తకు గుర్తుచేసింది. నా పెళ్లికి చదివించాడు, అంతేగాని నా చెల్లెలి పెళ్లికి చదివించాడా ఏం అంటూ అవతారం విసుక్కున్నాడు. అతడికి ఈ ప్రయాణం వెనుక ఉన్న గుట్టు తెలిస్తే మిమ్మల్ని తప్పక అసహ్యించుకుంటాడు అంది కామాక్షి. వాడికి ఈ మాత్రం తెలివితేటలు కూడానా, వాడొక మొద్దు స్వరూపం అంటూ అవతారం తేలిగ్గా నవ్వేశాడు. ఇద్దరూ చీకటి పడుతుండగా బాడుగబండిలో బయలుదేరారు. తెల్లవారే లోపల పట్నం చేరవచ్చని వాళ్ల నమ్మకం. కాని బండి సగం దూరం వెళ్లేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైపోయింది. వానజల్లుకు భార్యాభర్తలిద్దరూ బాగా తడిసిపోయారు. ఇంతలో బండి చక్రం ఒకటి దారి పక్కన ఉన్న గుంటలో దిగబడిపోయింది. ఎద్దు కాలిజారి పక్కకు పడిపోయింది. బండివాడు నానా ప్రయాసపడి ఎద్దుని నిలబెట్టాడు. కాని అది కాలొకటి కుంటుతూ పారిపోయేందుకు గింజుకోసాగింది. వాడు అవతారంతో, ఇక ఈ బండి కదలడం కల్లా, ఆ కనబడే చెట్ల వెనక ఊరొకటి ఉంది, సగం బాడుగ ఇచ్చి వెళ్ళిరండి అన్నాడు చిరాకు పడుతూ. ఇక చేయగలిగిందేమీ లేదు గనక అవతారం భార్యతో బండివాడు చెప్పిన చెట్లకేసి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక మెరుపుల వెలుగులో కొన్ని ఇళ్లు కనిపించాయి. అయితే ఆసరికే అర్ధరాత్రి దాటిపోవడంతో ఎక్కడా దీపపు కాంతనేదే లేదు. అవతారం దారి పక్కన ఉన్న ఒక పాడుబడిన ఇంటి అరుగుమీద కూర్చుంటూ, ఈ రాత్రి ఈ పంచనే గడిపేద్దాం అన్నాడు భార్యతో. పాడుబడిన ఇళ్లల్లో పిశాచాలు ఉంటాయని కామాక్షి ఎన్నో కథల్లో విని ఉంది.
ఆ రాత్రి అక్కడ గడపమనగానే ఆమెకు వణుకు పుట్టింది. కామాక్షి చిన్న గొంతుతో, పిశాచాలకు ఇలాంటి ఇళ్లంటే ఇష్టమని చాలామంది చెప్పగా విన్నాను అన్నది. ఈ మాటలు వింటూనే అవతారానికి ముచ్చెమటలు పోశాయి. అయితే భార్య ముందు చులకన కావడం ఇష్టం లేక పైకి భీంకంగా, పిశాచాలంటే ఎవరికి భయం? నేను పదహారు పిశాచాలను మారణహోమం చేశాను. ముప్పై రెండు భూతాలను భూస్థాపితం చేశాను. నన్ను చూస్తూనే పిశాచాలు అంటూ మాట పూర్తి చేయకుండానే కెవ్వుమంటూ అరిచాడు. ఆ అరుగుమీదనే కొంచెం దూరంగా రెండు పిశాచాలు కూర్చొని ఉన్నాయి. అవి రెండూ అవతారం మాటలను శ్రద్ధగా వింటున్నాయి. నిన్ను చూస్తూనే పిశాచాలు కెవ్వుమంటాయని అరిచి చూపాలా? చెబితే చాలదు. నీ అరుపులకు మా గుండెల్లో దడ పుడుతున్నది. నీ మాటలకు అరుద్దామనే అనుకున్నాం, కాని గొంతులు పెగల్లేదు అన్నాయి పిశాచాలు. పిశాచాలను చూడగానే కామాక్షికి ఒళ్ళు జలదరించింది. అవతారానికి కూడా నాలుక తడారిపోయింది. అయితే పిశాచాలు భయపడుతున్నాయని ధైర్యం తెచ్చుకుని, నా ముందుకు రావడానికి మీకెన్ని గుండెలు అన్నాడు కోపం నటిస్తూ. బాబాబు, మా మీద కోపగించుకోకు. మమ్మల్ని మారణహోమాలకు భూస్థాపితాలకు గురిచేయకు. మా దారిన మమ్మల్ని పోని అన్నది దానిలో ఒక పిశాచం. మమ్మల్ని ప్రాణాలతో వదిలావో నీకు బతికున్నంత వరకు తెగ రుణపడి ఉంటాం అన్నది రెండవ పిశాచి. ఈ పిశాచాలు మరీ తెలివి తక్కువని అవతారం అనుకున్నాడు. కంటబడిన పిశాచాలను ప్రాణాలతో వదలటం మా ఇంటా వంటా లేదే మరి. ఇప్పుడేం చేయడం? నా పాత అలవాటు మార్చుకోవడం ఎలా అన్నాడు అవతారం. ఈ రాత్రివేళ మా కోసం ఆ పాత అలవాటు కాస్త మర్చిపో. అందుకు ప్రతిఫలంగా మేం దాచుకున్న బంగారమంతా నీకిచ్చేస్తాం అన్నాయి రెండు పిశాచాలు. అవతారం పరమానందపడిపోతూ పైకి కటువుగా, ఆ బంగారం ఎక్కడ దాచారో చెప్పండి. బంగారం కోసం కాదుగాని మిమ్మల్ని చూస్తుంటే జాలి కలుగుతుంది అన్నాడు. ఆహా, దయా జాలిగుండెగల ప్రభువులు, ఇలా దయచేయండి అంటూ పిశాచాలు బయలుదేరాయి. అవతారం వాటి వెనకగా బయలుదేరేసరికి కామాక్షి భయంగా, మీకేమన్నా మతిపోయిందా? నన్నిక్కడ వదిలి పిశాచాల వెంటబడిపోతారే అన్నది. వెర్రిదానా, నువ్వలా ఇక్కడే కూర్చోనుండు. ఇవేవో బడుద్దాయి పిశాచాలు. క్షణాల మీద బంగారం తెస్తాను. నీకు బండి పట్టామందం వడ్డానం రాసిపెట్టి ఉందే, ఎవరడ్డుకోగలరు చెప్పు అంటూ అవతారం పిశాచాల వెంట వెళ్ళాడు. పిశాచాలు చిన్న తుప్పలు పిచ్చి మొక్కలు పెరిగి ఉన్న ఒక చోటుకు అవతారాన్ని తీసుకుపోయి, ఇక్కడ తవ్వి మోయగలిగినంత బంగారం ఎత్తుకుపో, మమ్మల్ని వదిలినందుకు కోటి దండాలు అంటూ అదృశ్యమయ్యాయి. అవతారం అక్కడ కనిపించిన ఒక ఎండు పుల్ల తీసుకుని వర్షానికి బాగా మెత్తబడిన నేలను తవ్వడం మొదలుపెట్టాడు. ఒక గజం లోతు తవ్వగానే అతడికి మెరుస్తూ ఒక బంగారు కాసు కనిపించింది. దాన్ని తీసి పక్కన పెట్టాడు. ఆ తర్వాత వేళ్లతో తడిమితేనే బంగారు కాసులు తగలడం మొదలుపెట్టాయి. కొద్దిసేపటికల్లా అవతారం పక్కన పెద్ద బంగారు కాసుల కుప్ప తయారైంది. అయినా ఆశ చావక అవతారం ఇంకా తవ్వుతూనే ఉన్నాడు. హఠాత్తుగా అతడికి ఎవరు వాళ్ళు, ఆ తవ్వేదేమిటి అన్న ప్రశ్న వినిపించింది. ఈ లోకంలోకి వచ్చాడు అవతారం. ఆ సరికి తెల్లవారుతున్నది. వచ్చినవాళ్లు గ్రామ కాపలావాళ్లు. అవతారం చప్పున పైపంచను బంగారు కాసుల కుప్పమీద కప్పేశాడు. కాపలావాళ్లలో ఒకడు దాన్ని పక్కకు లాగి కెవ్వుమంటూ అరిచాడు. ఆ కుప్పకేసి చూసిన అవతారానికి కళ్ళు బైర్లు కమ్మినాయి. రాత్రంతా తాను బంగారం కాసులని భ్రమపడింది ఎముకల ముక్కలు. తానున్నది వల్లకాట్లో, తవ్వింది ఏదో పాతకాలపు సమాధిని. గ్రామ కాపలావాళ్లు అవతారాన్ని నానా తిట్లు తిట్టి చెరొకచేయి పట్టుకుని లాక్కుపోయి గ్రామాధికారి ముందు నిలబెట్టారు. ఈ గొడవంతా దూరం నుంచి చూసిన కామాక్షి కళ్ళ నీళ్లు పెట్టుకుని జరిగినదంతా గ్రామాధికారికి చెప్పింది. గ్రామాధికారికి ఆమె మాటల్లో నమ్మకం కుదిరి అవతారాన్ని గట్టిగా చివాట్లు పెడుతూ, మహా తెలివిగలవాణ్ణనుకుని స్నేహితుణ్ణి పిశాచాలను కూడా మోసగించబోయి పెద్ద చిక్కులోనే పడ్డావు. నువ్వనుకున్నట్టు అవి బడుద్దాయి పిశాచాలు కాదు, గడసరి పిశాచాలే. ఈ అనుభవంతో అయినా అతి తెలివికి పోక మంచిగా మసలడం నేర్చుకో అని చెప్పాడు. అవతారం గ్రామాధికారికి క్షమాపణ చెప్పుకుని అప్పటికప్పుడే బాడుగబండి కుదుర్చుకుని స్నేహితుడి చెల్లెలి పెళ్లికి హాజరయ్యేందుకు బయలుదేరాడు. ఈ కథకు సంబంధించిన చిన్న చిన్న ప్రశ్నలు మీకోసం. మొదటిది, అవతారం భార్య పేరేమిటి? రెండవది, అవతారం హడావిడిగా పట్నం ఎందుకు ప్రయాణమయ్యాడు? మూడవది, స్నేహితుడు అవతారం కామాక్షిల పెళ్లికి ఏమి చదివించాడు? నాలుగవది, పాత అరుగుమీద అవతారానికి ఏమి కనపడ్డాయి? ఐదవది, అవతారం కష్టపడి తవ్వి బయటకు తీసినవి ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలిసినట్టయితే కింద ఉన్న కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
ఈ అదృశ్య కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అదృశ్య కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మి. Thank you.